అందరికీ నమస్కారం. ఈరోజు మన జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మన సూళ్లూరుపేట నియోజకవర్గంలోని పెళ్లకూరు మండలం పునబాక గ్రామంలో ఉన్నటువంటి వైష్ణవి డైరీ వద్ద ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతోంది. దీనికి ముఖ్య కారణం ఏదైతే మనం గత కొన్ని రోజులుగా చూస్తున్నామో, మనం పవిత్రంగా భావించేటటువంటి, మనం ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించేటువంటి మనందరి దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదాన్ని కల్తీ చేసినటువంటి, కల్తీ నెయ్యితో కల్తీ చేసినటువంటి గత వైసీపీ ప్రభుత్వం కల్తీ నెయ్యిని సరఫరాగా కేంద్రంగా చేసుకున్నటువంటి ఈ వైష్ణవి డైరీ వద్ద ఈరోజు మనం ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతోంది. ఈ ప్రెస్ మీట్కి మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి మన మీడియా మిత్రులకి మరియు జనసేన నాయకులు, కార్యకర్తలకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా మనకు ఏదైతే వైష్ణవి డైరీ నుంచి కల్తీ నెయ్యి తిరుమలకి సరఫరా అయ్యేందుకు గాను ముందుగా ఎటువంటి పన్నాగం పన్నారు, ఎటువంటి కుట్ర చేశారు ఈ కాంట్రాక్టర్లు, నెయ్యి సరఫరా కాంట్రాక్టర్లు అనేది ఒక పద్ధతి ప్రకారం జరిగిందని మనకు మన సిబిఐ ఛార్జ్షీట్లో చూస్తే తెలుస్తోంది. ముందుగా తమిళనాడుకు చెందినటువంటి ఏఆర్ డైరీకి కాంట్రాక్టు కట్టబెట్టగా ఆ ఏఆర్ డైరీ ఓనరు రాజు రాజశేఖరను, అతను ఇంతకు ముందు కూడా చాలా విషయాల్లో కల్తీ నెయ్యి సరఫరా చేసి అతన్ని బ్లాక్ లిస్ట్లో కూడా పెట్టడం జరిగింది. అలాంటి వ్యక్తికి ఆ నకిలీ పత్రాలు, నకిలీ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్లు, నకిలీ ఫుడ్ లైసెన్స్లు అన్నీ సమర్పించి కాంట్రాక్ట్ పొందడం జరిగింది. కానీ అతని సంస్థ, ఆ డైరీ సంస్థకి అంత సామర్థ్యంలో ఆవు నెయ్యిని సరఫరా చేసే సామర్థ్యం లేదని చెప్పి దర్యాప్తులో తేలగా ఈ నెట్వర్క్లో భాగమైనటువంటి బోలే బాబా డైరీ సంస్థ మరియు హర్ష్ ఫుడ్ ప్రోడక్ట్స్, ఇవి ఉత్తరాఖండ్ రాష్ట్రానికి సంబంధించిన సంస్థలు. వీళ్ళు అసలు డైరీ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు కాదు. ఈ బోలే బాబా డైరీ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో పామిల్ జైన్, విపిన్ జైన్ A3 A4గా ఉన్నారు సిబిఐ ఛార్జ్షీట్లో. వీళ్ళు అసలు డైరీ ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తులు కాదు. వీళ్ళు పామాయిల్, మిగతా కెమికల్స్కి సంబంధించిన వాటి వ్యాపారస్తులు. వీళ్ళకి డైరీకి ఎటువంటి సంబంధం లేదు. అలాంటి వ్యక్తులకి ఈరోజు కాంట్రాక్ట్ కట్టబెట్టగా ముఖ్యంగా వీళ్ళకి అడ్డొచ్చిన నిబంధనలు ఏదైతే ఉన్నాయో 1500 కిలోమీటర్ల లోపు, తిరుమలకి 1500 కిలోమీటర్ల లోపు ఉన్న డైరీ సంస్థకే ఆవు నెయ్యి సరఫరా చేసే అర్హత ఉంటుంది. ఈ 1500 కిలోమీటర్ల ఈ నిబంధన కట్టుబడి ఉండడం కోసం మన సూళ్లూరుపేట నియోజకవర్గంలోని పెళ్లకూరు మండలం పునబాక గ్రామంలో ఉన్నటువంటి ఈ వైష్ణవి డైరీని వాళ్ళు ఎంచుకోవడం జరిగింది. ఈ వైష్ణవి డైరీని లోని ఓనర్షిప్ ట్రాన్స్ఫర్ చేసుకొని వాళ్ళ పేర్లతో మార్చుకొని వాళ్ళు మన ఈ పునబాక గ్రామంలో ఉన్నటువంటి వైష్ణవి డైరీని కేంద్రంగా ఈ కల్తీ నెయ్యిని సరఫరా చేయడం జరిగింది. అదేవిధంగా మనం చూస్తున్నాం, ఇది యాదృచ్ఛికంగా జరిగింది కాదు, కుట్రపూరితంగా జరిగింది. ఎందుకంటే 319 రూపాయలకి ఒక కేజీ ఆవు నెయ్యి మనకు మార్కెట్లో ఎక్కడా దొరకదు, ఎంత లాట్లో కొన్నా కూడా. అలాంటిది 319 రూపాయలు కోట్ చేసి మనకు తిరుమలకి వీళ్ళు అంటే ఇంకా వాణిజ్యపరంగా ఏ సంస్థ ఈ రేటుకి తోలలేదు, నెయ్యి సరఫరా చేయలేదు ఆవు నెయ్యి. అలాగా ఫస్ట్ ఈ మొదటి మెట్టు ఈ రేటు దగ్గర జరిగింది. నేను నిన్న చూశాను ఆన్లైన్లో ఆవు పేడతో చేసినటువంటి పిడకలు కూడా కేజీ 294 రూపాయలు ఉన్నాయి. అలాంటిది వీళ్ళు ఆవు నెయ్యి 319 రూపాయలకి కోట్ చేసిన రోజు ఈ వైసీపీ ప్రభుత్వానికి తెలీదా వీళ్ళు ఎలాంటి నెయ్యి సరఫరా చేస్తారని? ఇది కుట్ర కాదా? అలాంటప్పుడు ఈ వైష్ణవి డైరీలో ఉన్నటువంటి ఎవరైతే అపూర్వ చందు, అదేవిధంగా షాబీర్ ఖాన్, వీళ్ళు కల్తీ నెయ్యి తయారీలోను సరఫరాలోను కీలక పాత్ర ఇక్కడి నుంచి పోషించడం జరిగింది. అదేవిధంగా మనం చూస్తున్నాం ఎన్డీడీబీ రిపోర్ట్లో వీళ్ళు ఏదైతే కల్తీ నెయ్యి సరఫరా చేశారో ఇందులో beta sitosterol oil, palm oil, palm stearin, palm kernel oil మిశ్రమాలు ఉపయోగించి, అదేవిధంగా ఏదైతే మనం బట్టలు ఉతుక్కుంటామో డిటర్జెంట్ సోపు, అందులో కలిపేటువంటి కెమికల్స్ని వాడి ఇతరత్ర రసాయనిక చర్య ద్వారా రంగు, రుచి, సువాసన మొత్తము స్వచ్ఛమైన నెయ్యి వచ్చే విధంగా తయారు చేసి ఇక్కడి నుంచి వాళ్ళు తిరుమలకి సరఫరా చేశారంటే అది కుట్రపూరితంగా జరగలేదా? అది ఆనాటి వైసీపీ ప్రభుత్వానికి తెలీదా అని చెప్పేసి మేము ఇక్కడి నుంచి ప్రశ్నించడం జరుగుతోంది. అదేవిధంగా
దాంట్లో పాలు పెరుగు వాడకుండా చేస్తారు.
మనం ఈ వైష్ణవి డైరీ పరిసరాలు కూడా గమనిస్తే మనకు తెలుస్తుంది, ఇక్కడ వీళ్ళు ఎటువంటి వీళ్ళకి ఎటువంటి గోశాల కానీ, చుట్టుపక్కల భారీ మొత్తంలో ఆవు పాలు సేకరించిన దాఖలాలు కానీ ఇక్కడ అసలు మనం ఆ దాఖలాలే లేదు, ఆనవాలే లేదు. ఇక్కడ వీళ్ళు ఈ వైష్ణవి డైరీ ఒకప్పుడు చిన్న చిన్న స్వీట్లు, లేదంటే ఇడ్లీ పిండి, దోశ పిండి, లేదంటే ఈ బటర్ మిల్క్ లాంటివి, స్వీట్లు లాంటివి, ఐస్ క్రీమ్ లాంటివి, చిక్కీ లాంటివి సప్లై చేసుకునే సంస్థ. అలాంటి సంస్థకి ఈరోజు భారీ మొత్తం 10 లక్షల టన్నుల, 10 లక్షల కేజీల ఆవు నెయ్యి సరఫరాకి కాంట్రాక్టు కట్టబెట్టారంటే ఇది ఉద్దేశపూర్వకంగా జరగలేదంటారా? ఆనాటి వైసీపీ ప్రభుత్వం, ఇప్పుడున్న వైసీపీ నాయకుల్ని నేను ప్రశ్నిస్తున్నాను. మన టెండర్ ప్రక్రియలో పాల్గొన్న సంస్థలు అనుభవం, ఉత్పత్తి సామర్థ్యం, పాలు సేకరణ వివరాలు వంటి అంశాలను ధృవీకరించాల్సిన బాధ్యత ఉన్నప్పటికీ సమర్పించిన పత్రాలపై సరైన ధృవీకరణ జరగలేదని ఆ దర్యాప్తులో పేర్కొనడం జరిగింది. అదేవిధంగా మనం చూస్తున్న ఫారెన్సిక్ రిపోర్ట్లన్నీ కూడా మన సిబిఐ ఛార్జ్షీట్లో జతపరచడం జరిగింది. ఏదైతే పాలు కొనకుండానే కొన్నట్టు, పాలు సేకరించగానే సేకరించినట్టు ఇన్వాయిసులు, నకిలీ ఇన్వాయిసులు, లారీ ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన నకిలీ బిల్లులు, ఈ విధంగా అన్ని నకిలీ పత్రాల ద్వారా ఒక కుట్రపూరితంగా ఈరోజు మన తిరుమల తిరుపతి లడ్డూని విషపూరితం చేశారు మన ఆనాటి వైసీపీ ప్రభుత్వం, ఈనాటి వైసీపీ నాయకులు అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు మనం చూసే ఆ రోజు ఈ వైష్ణవి డైరీ కనీసం ఇక్కడ పనిచేసిన ఉద్యోగులకు కూడా, కార్మికులకు కూడా సరిగ్గా జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు ఆ రోజు. అలాంటి సంస్థని ఈరోజు మన పరమ పవిత్రమైన, ఎంతో ప్రసిద్ధిగాంచిన, మనకెంతో ప్రతిష్టాత్మకమైన, మన రాష్ట్రానికే కాదు మన దేశానికే ప్రతిష్టాత్మకమైనటువంటి మన తిరుమల తిరుపతి దేవస్థానాన్ని వీళ్ళు అపవిత్రం చేయడం అనేది వీళ్ళు ఉద్దేశపూర్వకంగా చేయలేదంటారా? ఈరోజు నేను ఒక జన సైనికుడిగానే మాట్లాడట్లేదు. తేజస్ కార్పొరేషన్ లాజిస్టిక్స్ మరియు ఇతర లాజిస్టిక్స్ సంస్థల ద్వారా సరుకు లేకపోయినా బిల్లులు జారీ చేశారు. స్వస్తిక్ డైరీ ప్రోడక్ట్స్ ద్వారా నకిలీ ఈవే బిల్లులు వీళ్ళు సంపాదించారు. తర్వాత సుగంధ ద్రవ్యాలు ఏదైతే ఉన్నాయో Sugandh oil and chemicals, Ajay Kumar Sugandh, ఈ సుగంధ ఆయిల్ ద్వారా కల్తీ ప్రక్రియకు ఉపయోగపడే కెమికల్స్ సరఫరా జరిగినట్టు కూడా ఫోరెన్సిక్ ఆధారాలు ఉన్నాయి. ఇవన్నీ ఆధారాలు పెట్టుకొని ఈరోజు వైసీపీ నాయకులు బుకాయిస్తున్నారు, మాకే తప్పు తెలియదు అంటున్నారు. ఇంత పారదర్శకంగా జరగాల్సిన టెండర్ని ఇంత గోప్యంగా ఇన్ని కుట్రలతో మీరు ఒక మోసపూరితమైన సంస్థకి మీరు టెండర్ కట్టబెట్టి ఈరోజు మాకేం తెలియకుండా జరుగుతుందని చెప్పి మీరు బుకాయించడం నిజంగా మేము చాలా బాధతో ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెడుతున్నాము. మీరు చేసిన పని మన రాష్ట్రానికి అవమానకరం, మన దేశానికి.